Hi friends, welcome to MLA Varanasi Surya. ఇప్పుడు మన దళితులంతా ఓ ప్రోగ్రాం స్టార్ట్ చేద్దాం. ఆ ప్రోగ్రాం ఎలా ఉండాలి అంటే, మన సమస్యలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా క్లియర్ అవుతూ వెళ్ళే ఒక అతిపెద్ద ప్రోగ్రామ్ని స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చేయాల్సిందంటే, దళిత బిడ్డలంతా చేయాల్సింది ఏంటంటే, అసలు మేజర్ సమస్యలు ఏమున్నాయి అవన్నీ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ గాడిద కొడుకుతోనే, రాజేష్ అనే గాడిద కొడుకుతోనే అన్ని పనులు చేయిద్దాం, బలవంతంగా చేయిద్దాం. ఇన్ని రోజులు ఇలా దేహి దేహి అని చెప్పేసి మనము అడుక్కునే స్టేజ్కి నా కొడుకు తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇలా వేలు పెట్టి చెయ్యరా లండికే బాల్ అనేంత స్థాయికి మనము వెళ్ళిపోదాం. ఎందుకు అంటే వీడు మనల్ని అడ్డం పెట్టుకునే డెవలప్ అయ్యాడు. ఇప్పుడు వీడు మనకు పనులు చేయాలి, మనకు పనులు చేయాలా, దళితులకి సహాయం మొదలెట్టాల, వీడితోనే సహాయం మొదలెట్టేట్టుగా చేయిద్దాం. ఇన్ కేస్ మనము ఇన్ని చెప్పినా ఇంత చేసినా కూడా దున్నపోతు మీద వాన పడుతున్నట్లు ఏమీ చేయకుండా అలా సైలెంట్గా ఉన్నాడు అంటే వీడు ఖచ్చితంగా దళిత ద్రోహే. రాజేష్, ఇప్పుడు నువ్వు అసలు సిసలైన సహాయాలు మొదలెట్టాలి, ప్రోగ్రాం మొదలెట్టాలి. సో వాటికి సంబంధించి దళిత బిడ్డలంతా లేట్ చేయకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఏ పని వీడితో మొదట స్టార్ట్ చేయిద్దాం, మొట్టమొదటి పని ఏ పని మొదలుపెట్టిద్దాం, క్రిస్టల్ క్లియర్గా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో బలవంతంగా వీడితో పనులు చేయించబోతున్నాం, చేయిస్తాము కూడా. కానీ ఉలుకు పలుకు లేకుండా ఉండి ఇందాక చెప్పినట్లు దున్నపోతు మీద వర్షం పడుతున్నట్టు ఏమీ పట్టించుకోకపోతే మాత్రం ఖచ్చితంగా 100% వీడికి దళిత ద్రోహి అని స్టాంప్ వేసి జనాలకు చెప్పేద్దాం. లేట్ చేయొద్దు, ఇమ్మీడియట్ కామెంట్ సెక్షన్లో ఏ పని వీడితో మొదలు పెట్టిద్దాం, మొట్టమొదటి పని ఏం చేయిద్దాం, మొత్తం టోటల్ దళిత బిడ్డలంతా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇమ్మీడియట్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ పనిని మొదలు పెట్టించే కార్యక్రమాన్ని మొదలుపెట్టిద్దాం. రే రాజేష్, ఈ దళితుల నుంచి నువ్వు తప్పించుకోలేవు. మమ్మల్ని వాడుకొని వాడుకొని వదిలేసావు కదా, ఇప్పుడు నేను నా దళిత బిడ్డలు వాడుకుంటే ఎలా ఉంటుందో నువ్వు చూద్దు. 70 mm సినిమా చూద్దు నాకు కొడక.
సో లేట్ చేయకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, దళితుల కోసం మనం ఏం చేద్దాం, ఏ పనులు ఏ సమస్యలు ఉన్నాయనేది మేజర్ సమస్యలు తీసుకొని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తూ దాంతోపాటు ఈ రాజేష్ అనే వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి మరీ నాకు మెసేజ్ చేయండి. Thank you so much Rajesh, నువ్వు నా నుంచి తప్పించుకోలేవు. యమలోకం నుంచి యముడు నీకు ఎదురుగా వచ్చి మాట్లాడుతున్నాడు, తప్పించుకోలేవురా Rajesh. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.